Mass TV news కి స్వాగతం. ఎన్నో ఏళ్లకు పండుగ అన్నట్టుగా గోరంట్లలో రోడ్డు వేయడం ఆనందంతో ప్రయాణ చోదకులు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ఎన్నో ఏళ్ల నుంచి రోడ్లు సరిగ్గా లేక అవస్థలు పడుతున్న మండల ప్రజలు వర్షాలు వచ్చినప్పుడు గుంతల్లో నీళ్లు నిండి ప్రయాణికులు ఎంతో ఇబ్బంది పాలు పడుతున్నారు. గతంలో కూటమి ప్రభుత్వం రావడంతో పాలసముద్రం టు గోరంట్ల రోడ్డుని గుంతలమయం లేకుండా తారు రోడ్డు వేసి ప్రజలకు ప్రయాణ సులభతరంగా ఆర్అండ్బి నిధులతో కల్పించిన కూటమి ప్రభుత్వం ఈ రోడ్డును పరిశీలించిన గోరంట్ల మండల కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంతలు పడిన రోడ్లు రిపేరీ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మన గోరంట్ల మండలంలో చాలా అధ్వానంగా ఉన్న రోడ్లు మన మన మంత్రి గారు అయినటువంటి సౌతమ్మక్క గారి ఆదేశాల మేరకు ఈరోజు మన గోరంట్ల మండలికి సంబంధించినటువంటి ఆర్అండ్బి రోడ్లు అయితేనేమి, పంచాయతీ రోడ్లు అయితేనేమి, పంచాయతీరాజ్ రోడ్లు అయితేనేమి, గ్రామీణ ప్రాంతాల రోడ్లు అయితేనేమి ఈరోజు అత్యధికంగా మనకు నిధులు నిధులు తెప్పించి మన సౌతమ్మక్క గారు ఈరోజు రోడ్లన్నీ ఈ రోడ్లన్నీ సుందరమయంగా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారికి, మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.